మత్తైసు వార్త ఇరవై అధ్యాయము తరువాత ఇరుశలీమునకు సమీపించి ఒలివ చెట్ల కొండ దగ్గర ఉన్న బేక్బగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యుద్ధకు తోలుకొని రండి ఎవడైనను మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలేను వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరున్నట్లు ఇది జరిగేను అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడని సియోను కుమారితో చెప్పుడి అనున్నది శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జనసమూహములోనూ అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరచిరి జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావిదు కుమారునికి జయము ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి ఆయన ఎరుషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను జన సమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రభక్త అయిన యేసు అని చెప్పిరే యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరిని వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేడి వారనేను గ్రుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యుద్ధకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావిదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు వినుచున్నాను బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసి మాట మీరెన్నడనూ చదువలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనీయకు వెళ్ళి అక్కడ బస చేసెను ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనేను అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజురపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను తక్షణమే ఆ అంజురపు చెట్టు ఎండిపోయేను శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజురపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయేనని చెప్పుకొనిరి అందుకు ఏసు మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజురుపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడువుగా కని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను ఆయన దేవాలయములోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యుద్ధకు వచ్చి ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేస్తున్నావు ఈ అధికారం ఎవడు నీకిచ్చేనని అడుగగా ఏసు నేనును మిమ్మనొక మాట అడుగుదును అది మీరు నాతో చెప్పిన ఎడల నేను ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడ నుండి కలిగినది పరలోకము నుండి కలిగినదా మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగను వారు మనము పరలోకము నుండి అని చెప్పితిమా ఆయన అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనలనడుగును అడుగును మనుషుల వలననని చెప్పితిమా జనులకు భయపడుచున్నాము అందరు అందరూ యోహాను ప్రవక్తాని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి అందుకైనా ఏ అధికారము వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను మీకేమి తోచుచున్నది ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి అతడు మొదటివాణి యుద్ధకు వచ్చి కుమారుడా నేడు పోయి పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చాను కానీ పిమట మనస్సు మార్చుకొని పోయేను అతడు రెండవ వని యుద్ధకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదున నేను గాని పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసినవాడని వారిని అడిగాను అందుకు వారు మొదటివాడే అనిరి సుంకరులను వేషలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చేను మీరు అతనిని నమ్మలేదు అయితే శుంకరులను వేషలను అతనిని నమ్మిరి మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపడకపోతిరి మరి ఉపమానము వినుడి ఇంటి యజమానుడొకడుండెను అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయేను కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసుల నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి ఒకని చంపిరి మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి యొద్దకు పంపెను అయినను ఆ కాపులు కుమారుని చూచి ఇతడు వారసుడు ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసి కొందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్షా తోట వెలుపట్ట పడవేసి చంపిరి కాబట్టి ఆ ద్రాక్షాతోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనేమి చేయున నేను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములయందు తనకు పండ్లను చెల్లించునట్టి ఇతర కాపులకు ఆ తోట గుర్తకిచ్చునని ఆయనతో చెప్పిరి మరియు ఏసు వారిని చూచి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము మాట మీరు లేఖనములలో ఎన్నడనూ చదవలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకీయబడునని మీతో చెప్పుచున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచియునెను ప్రధాన యాజకులను పరిసయులను ఆయన చెప్పిన ఉపమానములను విని గూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకున్న సమయము చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవక్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి